నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సందిగ్ధత అలుముకుంది. టీడీపీ ఎమ్మెల్యే టికెట్ రేసులో రోజురోజుకీ తెరపైకి వస్తున్న కొత్త కొత్త పేర్లతో ద్వితీయ శ్రేణి నాయకత్వం, కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్సార్సీపీ దూకుడుకు జిల్లాలో టీడీపీ కకావికలమయ్యింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు రాని పరిస్థితి ఎదుర్కొన్నారు. అధికార పార్టీ దౌర్జన్యాలు, అరాచకం, అక్రమ కేసులు ఎక్కువయ్యాయని టీడీపీ శ్రేణులు తెగింపుకు వచ్చారు. ఏడాది కాలంగా ఎక్కడకు అక్కడ తిరగబడడం, పోలీసులను సైతం ఎదుర్కొనే స్థితికి వచ్చారు. పార్టీ తీసుకున్న బాదుడే బాదుడు, ఇదేమి కర్మ ఈ రాష్ట్రానికి కార్యక్రమాలతో ప్రజలకు దగ్గరయ్యారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్ బాబు పర్యటనలను కనీవిని ఎరగని రీతిలో విజయవంతం చేస్తున్నారు. ఎన్నికల కోసం కసిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికలు దగ్గరవుతున్న తరుణంలో జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల సమన్వయ లోపం, ఎమ్మెల్యే టికెటు రేసులో కొత్త కొత్త పేర్లు తెరపైకి రావడం జరుగుతోంది. దీంతో మాకు నాయకుడు ఎవరు అన్న మీమాంస వారిలో నెలకొంది. ఎన్నికలు సమీపిస్తున్నా అధిష్టానం అవలంబిస్తున్న నాంచుడి ధోరణి పట్ల టీడీపీ శ్రేణులు పెదవి విరుస్తున్నారు. నెల్లూరు టీడీపీలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే watch the N three news. Nellore parliament నియోజకవర్గంలో ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్, కోవూరు నియోజకవర్గాలకు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించేసింది. దీంతో అక్కడ పార్టీని చక్కబెట్టుకోవడంలో ఇటు పొంగూరు నారాయణ, అటు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు ప్రచారంలో గాని తమ గెలుపు కోసం చేయాల్సిన ప్రయత్నాల్లో గాని దూసుకుపోతున్నారు. కావలిలో తెరవెనుక బీదా రవిచంద్ర సూచనలతో నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాలేపాటి సుబ్బనాయుడు టీడీపీని ఒక తాటిపైకి తెచ్చారు. కానీ లోకేష్ పర్యటన సందర్భంగా ఎమ్మెల్యే టికెట్ రేసులో కొత్త పేర్లు తెరపైకి రావడంతో అటు ఇన్ఛార్జి సుబ్బనాయుడు, ఇటు ద్వితీయ శ్రేణి నాయకత్వం ఆలోచనలో పడిపోయారు. పార్టీ కార్యక్రమాలు తూతూ మంత్రంగా జరుపుతున్నారు. మరోపక్క టీడీపీ అధినేతలను కావ్య కృష్ణారెడ్డి, పసుపులేటి సుధాకర్ కలవడం పెద్ద చర్చగా మారింది. మరోపక్క కావలికి బీదా జ్యోతి వస్తారని, మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు టికెట్ ఆశిస్తున్నారని, సర్వేలన్నీ విష్ణువర్ధన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నాయని ఇలా రకరకాలుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో పార్టీ కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. ఆత్మకూరు నియోజకవర్గం మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికేనని అధిష్టానం నుంచి ఒకంత సూచనలు వచ్చాయి. కానీ ఆనం రామనారాయణ రెడ్డి ఇంతవరకు ఆత్మకూరులో అడుగుపెట్టలేదన్న విమర్శలు ఉన్నాయి. ఇక్కడ పార్టీని నమ్ముకుని ఉన్న గూటూరు కన్నబాబు
వైద్యుడిని దేవుడితో సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ రెండు వేల ఇరవై రెండులోనే పదిహేను వందలకు పైగా డాక్టర్స్ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం. Phone one eight double zero one zero two double three double four.